ఒకే వ్యక్తి చేతిలో బందీ అయిన ప్రభుత్వ బోర్ను ప్రజలకు అప్పగించాలంటూ గ్రామస్తులు నిరసనకు దిగారు. ప్రభుత్వం తాగునీటి కోసం వేసిన బోర్ను వ్యవసాయ పనులకు వాడుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల మదిర గ్రామమైన రాంపూర్ గ్రామస్తులు ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. గ్రామంలో నీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని వాపోయారు. ప్రభుత్వం గత 10 సంవత్సరాల క్రితం గ్రామంలో ఏర్పాటు చేసిన బోరును గ్రామానికి చెందిన వ్యక్తి కబ్జా చేయడం జరిగిందన్నారు. త్రాగునీటి ఎద్దడి ఏర్పడడంతో నీటి కోసం వెళ్తే నీళ్లు పట్టుకోనివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన బోరును గ్రామస్తులకు ఉపయోగపడే విధంగా చూడాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఇదే విషయంపై స్పెషల్ ఆఫీసర్ గోవర్ధన్ ను వివరణ కోరగా గ్రామంలో సమస్య ఉన్న విషయం వాస్తవమేనని, త్వరలోనే సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
అందుకు కాబట్టి మా గ్రామ ప్రజలందరికీ తప్పక న్యాయం చేయాలని ఈ మోటార్ తీసి ఆ మోటార్ దింపి మాకు నీళ్ళ గురించి ఇబ్బంది ఉండొద్దు. ఆ నీళ్లు ఈ మిషన్ భగీరథకు వచ్చే ట్యాంక్ వాటర్ మొత్తం గలీజ్ నీళ్లు. ఆడ పెద్దమ్మ ముందు, అల్వాల్ ముందు ఆడ కాలువ తీసి ఒక శవాన్ని కరోనా టైంలో కరోనా పేషెంట్ చచ్చిపోతే పైప్ కిందనే కరోనా పేషెంట్ని పెట్టిరు. ఆ శవం నీళ్లు మురిగి నీళ్లు మా ట్యాంకులకు రావడం జరుగుతుంది. ఆ వాసన నీళ్లు మేము తాగలేము. ఆ నీళ్లు ఆ ట్యాంక్ కూడా సరిగ్గా కడగట్లేదు వాళ్ళు. తాగడానికి ఆ నీళ్లు పనిచేయవు. కాబట్టి మాకు ప్రభుత్వం వేసిన బోర్ ఉంది కాబట్టి దాన్ని రిపేర్ చేయించి మాకు తగిన న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం.
మాకు మంచినీళ్ళంత వరకు తాగేంత వరకే వాడుకోవాలి. ఈ వ్యవసాయం పండించుకోండి, వాళ్ళు ఇష్టమున్న ప్రపంచం చేసిన అవసరం లేదు. ఇవన్నీ బంద్. గవర్నమెంట్ బోర్ ఇది, మాకే కావాలి నీళ్ళు తాగడానికి, మేము వాడుకోవడానికే కావాలి. ట్యాంకుల నీళ్ళు మొత్తం పురుగులు, ఎలుకలు చచ్చిపోవడు, కప్పలు చచ్చిపోవడు, ఇవన్నీ గలీజు నీళ్ళు మాకు తాగబుద్ధి అవుతలేదు. అవి చూస్తేనే మాకు మొత్తం ఇసుక అనిపిస్తుంది. ఊళ్ళకెళ్ళి ఫిల్టర్ నీళ్ళు కొనుకొచ్చకుండా అవుతుంది. మాకు ఆ ఇబ్బంది ఉండద్దు. మాకు మా జాగాలో మాకు బోర్ ఉంది కాబట్టి గవర్నమెంట్ బోర్ మాకే కావాలి. వ్యవసాయం పండించుకున్నంత వరకు అవసరం లేదు.